ప్రజలు మరోసారి వైసీపీ ప్రభుత్వాన్నే కోరుకుంటున్నారని కేశినేని శ్వేత అన్నారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గం ముప్పై ఐదవ వార్డు డివిజన్లో గడప గడపకు వెళ్లి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పేద ప్రజలకు జగన్ ప్రభుత్వం అందించిన పాలన ఎంతో అద్భుతంగా ఉందన్నారు. తన తండ్రి Kesineni Nani విజయవాడను ఎంతో అభివృద్ధి చేస్తారని ఆమె చెప్పుకొచ్చారు. Kesineni Nani భవన్ ద్వారా ఎంతో మంది పేద ప్రజలు అవసరాలను, కష్టాలను తీర్చారని తెలిపారు. ఈ ఎన్నికల్లో ఎంపీగా కేశినేని నానిని, ఎమ్మెల్యేగా షేక్ అషీఫ్ ను ప్రజలు అఖండ మెజారిటీతో గెలిపించారని కేశినేని శ్వేత కోరారు.
ఈరోజు ముప్పై ఐదో డివిజను రైల్వే కాలనీలో ఈరోజు గడప గడప పాదయాత్ర జరుగుతుంది. ఎక్కడికి వెళ్ళినా కానీ ఎంతో అద్భుతమైన స్పందన మాకు వినపడుతుంది. ఇక్కడంతా కూడా మీరు చూసుకుంటే ఎక్కువ ఆఫీసర్స్, ఇంటలెక్చువల్స్ ఉంటారు. వాళ్ళందరూ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పాలనను చూసి నిజంగా చాలా మంచిగా పేద ప్రజల్ని అలాగే సామాన్యుల్ని ఆయన ఆదుకుంటున్నారని ప్రతి ఒక్కళ్ళు కూడా తెలియజేస్తున్నారు. మీరు చూసుకుంటే టూ థౌజండ్ నైన్టీన్ ముందు మన రాష్ట్రంలో పావర్టీ రేట్ అనేది పదకొండు పర్సెంట్ ఉండేది. అలాంటిది ఈరోజు నాలుగు పర్సెంట్లో ఉంది. అంటే కోవిడ్ ఉన్నా కానీ మూడున్నర సంవత్సరాల్లోనే జగన్మోహన్ రెడ్డి గారు పేదరికాన్ని ఏడు పర్సెంట్ తగ్గించడం జరిగింది. ఇది నిజంగా ఒక ట్రాక్ రికార్డు. అలాగే మీరు చూసుకుంటే పేద ప్రజల కోసం ఈరోజు నాడు నేడు ద్వారా స్కూల్స్ని, ప్రభుత్వ స్కూల్స్ని కార్పొరేట్ స్థాయిలో తీర్చిదిద్దడం, అలాగే అమ్మఒడి, ఇవన్నీ కూడా పేద ప్రజల పిల్లల్ని మంచిగా ఏదైతే ఒక ఎడ్యుకేషన్ ఇచ్చి వాళ్ళ కమ్యూనికేషన్ స్కిల్స్ మీరు చూసారు, ఇంగ్లీష్ మీడియం చేశారు. అలాగే నెక్స్ట్ టర్మ్లో కూడా ఐబీ కరికులం ఇంట్రడ్యూస్ చేస్తామని చెప్పి ఈరోజు దేశవ్యాప్తంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎడ్యుకేషన్లో ఏదైతే అభివృద్ధి తీసుకొస్తున్నారో మన రాష్ట్రంలో అందరూ కూడా గమనిస్తున్నారు, అందరూ కూడా చాలా మంచిగా రికగ్నైజ్ చేస్తున్నారు.